ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై జోరుగా సాగుతున్న ఊహాగానాలు శృతి మించి రాగానబడినట్టున్నాయి. ఇవి ఒక కొలిక్కొచ్చినట్లేదు. ఎన్నికలు జరిగిన తర్వాత ఫలితాలు రావడానికి చాలా సమయం మధ్యలో ఉండడంతో ఊహాగానాలు జోరందుకొని పిచ్చెక్కిస్తున్నాయి. ఎవరికి తోచిన వాదనలు వాళ్ళు చేస్తున్నారు. ఈ ప్రపంచంలో ఇంకేమీ అంశం లేనట్టు ఒక్క ఈ ఎన్నికల ఫలితాల మీదనే చర్చలు, వాదోపవాదాలు, పందాలు విపరీతమైన స్థాయిలో జరుగుతున్నాయి. ఇది ప్రతిసారి ఉండేదైనా కూడా ఈసారి అయితే మరీ రెండు శిబిరాలు గట్టిగా మోహరించున్నాయి. ముఖ్యంగా కులాల వారీగా చీలిపోయిన సమాజం మన ముంద ఆవిష్కృతమవుతోంది. ఒక పక్క రెడ్డి సామాజిక వర్గం, ఇంకొక పక్క కమ్మ కాపు సామాజిక వర్గాలు గట్టిగా మోహరించినాయి. ఎక్కడ లేని చర్చలు జరుగుతున్నాయి. ఏ మీడియాలో చూసినా కూడా దీని మీదనే తర్జన భర్జనలు, వాదోపవాదాలు పతాక స్థాయిలో జరుగుతున్నాయి. అయితే ఈ పరిస్థితి ఇట్లా ఉండడానికి ఒక ఆరు రకాల కారణాలు, ఆరుగురు, ఆరు టైపు వ్యక్తులు, ఆరు సంస్థలు అంటే ఓవరాల్గా పనిచేస్తూ ప్రజల్ని గందరగోళంలోకి నెడుతున్నాయి. సరే, ఇది కొంతమంది కనువిందు కలిగించేదైనా కూడా కొంతమందికి మాత్రం రోత కలిగిస్తుంది. అయినా కూడా ఈ ఆరు టైప్స్ వ్యక్తులు, సంస్థలు ఏంటో చూద్దాం. ఫస్ట్ మీడియా ఈ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల మీద, అసలు అసలు అసెంబ్లీ ఎన్నికల రాజకీయం మీదనే మీడియా వ్యవహరిస్తున్న తీరు చాలా ఘోరాతి ఘోరంగా ఉందని చెప్పొచ్చు. ఎవరికి వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గాన్ని బట్టి, వాళ్ళ వ్యాపార ప్రయోజనాలను బట్టి సైట్స్ తీసుకున్నారు. దాంతో రోజు రెండు డయామెట్రికల్లీ ఆపోజిట్ వాదనలు వినిపించే మీడియా సంస్థలు మన కళ్ళెదుటున్నాయి. ఎవరి మాట నమ్మాలో ఎవరి మాట నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి. ఈ క్రమంలో జర్నలిజం మౌలిక సూత్రాలైన నిష్పాక్షికత, బ్యాలెన్స్డ్గా ఉండాలనే ఒక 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 సూత్రం, ప్రాథమిక సూత్రం, నైతికంగా ఉండాలనే ఒక సూత్రం, సత్యాన్ని కష్టపడి కట్టుబడి ఉండాలనే ఒక సూత్రం, ఇవన్నీ కూడా గాలికి ఎగిరిపోయినాయి. ఈ మీడియా అనగానే దీంట్లో పత్రికలు, ఛానల్స్ వేటికవి డివైడ్ అయినాయి. అట్లనే యూట్యూబ్ ఛానల్స్, శక్తివంతమైన ప్రసార మాధ్యమంగా వెలుగొందుతున్న యూట్యూబ్ ఛానల్స్ కూడా బాగా డివైడ్ అయిపోయినాయి, రెండు శిబిరాలుగా డివైడ్ అయిపోయినాయి. అయితే దీంట్లో ప్రధాన రాజకీయ పార్టీలు చాలా తెలివిగా చాలా భారీ స్థాయిలో డబ్బులు పెట్టి ఈ యూట్యూబ్ ఛానల్స్ని కొనటమో లేకపోతే వాటిలో పనిచేసే వాళ్ళని తమ వైపు తిప్పుకోవటమో చేయటం వల్ల ఈ గందరగోళ పరిస్థితి ఉంది. మీడియా సృష్టిస్తున్న గందరగోళం అసలు ఏంటి పరిస్థితి? ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉన్నప్పుడు ఆదుకోవాల్సిన పెద్ద సంస్థ మీడియానే నాలుగో స్తంభం అని అంటాము. ప్రజాస్వామ్య మూల స్తంభాల్లో నాలుగోది చాలా ఇంపార్టెంట్ అంటాం. అది ఏంటి ఇట్లా బిహేవ్ చేస్తుందని ప్రజాస్వామ్య హితైషులంతా బాధపడే పరిస్థితి ఉంది. ఎడిటర్లు నెక్స్ట్ కోవకు వస్తారు. ఎడిటర్లు కూడా ఒక సైడ్ తీసుకున్నారు. నేను ఇది అనుకుంటున్నా, నేను ఈ Jaganmohan Reddy రావడానికి వీల్లేదు, ఇది వస్తే ఆగమాగం అయిపోతుంది రాష్ట్రం, Chandrababu Naidu గారే దిక్కు అని బాహాటంగా ఎడిటర్ గారు, ఎడిటర్ అంటే ఓనర్లు, ఎడిటర్లు కొద్దిగా సంయమనం పాటిస్తున్నా కూడా ఓనర్లు అయితే రా ఆర్కే గారు లాంటి వాళ్ళైతే బాహాటంగా రాస్తున్నారు. అంటే వాళ్ళ కాలమ్స్లోనే రాస్తున్నారు, అది అంతవరకు నయం. అట్లా నిష్పాక్షికంగా ఉండాల్సిన ఎడిటర్లు కూడా ఒక్కొక్కసారి బ్యాలెన్స్ తప్పి చేస్తున్నారు. ఇది ఒక ప్రమాదకరమైన ధోరణి, కానీ వాళ్ళకు కూడా వృత్తిపరంగా తప్పనిసరి పరిస్థితి. రే మూడవది ఎవరంటే విశ్లేషకులు. ఈ విశ్లేషకుల బ్యాచ్ ఎక్కువైపోయింది టెలివిజన్స్లో, ఛానల్స్లో. ఈ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి పుణ్యాన కొంతమంది ప్రొఫెసర్లు, ఫక్తు రాజకీయ నాయకుల్లాగా ఉండే ప్రొఫెసర్లు విశ్లేషకుల్లాగా మనకి ఈ టీవీ స్టూడియోలో దర్శనమిస్తూ, యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళ స్టూడియోలో దర్శనమిస్తూ చెలరేగిపోతున్నారు. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి చాలా వరకు నిష్పక్షంగా ఉంటాయి, కానీ మిగతా వాళ్ళే చూస్తే వాళ్ళు బాగా సైడ్స్ తీసుకొని ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నట్టు కనిపిస్తుంటారు. ముఖ్యంగా విచిత్రంగా Jaganmohan Reddy గారికి అనుకూలంగా మాట్లాడే ప్రొఫెసర్లు నాకు ఎక్కువ కనిపిస్తున్నారు. ఇది ఒక ఇది ఇది ఒక ప్రమాదకరమైన స్థాయిలో పోతున్నట్టు కనిపిస్తుంది. వాళ్ళ వాదనలు కూడా చాలా గమ్మత్తుగా ఉంటున్నాయి. ఈ విశ్లేషకులు ఈ విశ్లేషకుల్లో కొందరు మాజీ జర్నలిస్టులు ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, నోటికొచ్చిన వాదనలు చేయటం, ఒక మాటలను ఎంచుకోవటంలో ఎలాంటి ఒక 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 పద్ధతి పాడు లేకుండా ఉండటం చాలా ఘోరంగా ఉంది. ఎన్ని బండ బూతులు తిడుతున్నారు విశ్లేషకుల ముసుగులో ఉన్న మాజీ జర్నలిస్టులు. టీవీ స్టూడియోలో ఒకరిని ఎదురు కూర్చోబెట్టుకోవటం, పెట్టుకొని తమకు నచ్చిన పార్టీకి అనుకూలంగా విపరీతమైన వాదనలు చేయటం వేరు, బూతులు తిట్టడం వేరు. బూతులు తిడుతున్నారు. మాజీ జర్నలిస్టులు మాత్రం భలే సైడ్ తీసుకుని చేస్తున్నదంతా కూడా విచిత్రమైన పద్ధతిగా కనిపిస్తుంది. ఇంకొక నాలుగో సెక్షన్ ఒకటి ఉంది, లబ్ధిదారులు. లబ్ధిదారులు అంటే ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు కాదు, ప్రభుత్వం వల్ల ప్రయోజనం పొంది ఏదో ఒక పదవులు పొందిన మాజీ జర్నలిస్టులు కావచ్చు, లేకపోతే మాజీ అధికారులు కావచ్చు, ఈ సెక్షన్ ఒకటి భలే కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది. ఏదో ఒక సంఘానికి, ఆ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంఘానికి అధ్యక్షుడిగా నియమితులైన వాళ్ళు ఇంకేం లేదు, ఎట్టి పరిస్థితుల్లో Jaganmohan Reddy గారు గెలుస్తుందని ఒకళ్ళు, పూర్వం పూర్వాశ్రమంలో తెలుగుదేశం పత్రికలకు పనిచేసిన వాళ్ళు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ మ్యాగజైన్కి పనిచేసిన వాళ్ళు, అదొక కోట అదొక సెక్షన్ ఉంది. వాళ్ళు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తుంది, తినబోతూ రుచెందుకు అనే అవగాహన లేకుండా ఎవరి విశ్లేషణలు వాళ్ళు చేస్తున్నారు. నిజానికి కూడా ఈ వాదనలు విశ్లేషణలు అన్నిటికి కూడా ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో కానీ వాటిలో విపరీతమైన ప్రజాదరణ లభిస్తుంది. అంటే ప్రజలకి ఆసక్తి ఉంది, ఆ వాదనలు వినాలనుకుంటున్నారు, అంతా బాగా జరుగుతుంది. ఈ లబ్ధిదారుల్లో కొంతమంది భవిష్యత్తులో మనకి ఏమైనా పదవి వస్తుందా అని చూసుకునే వాళ్ళు కూడా ఇంకా ప్రాణాలకు తెగించి, లేకపోతే వృత్తి నిబద్ధత, ఆ గైడ్ లైన్స్ అలాంటివి ఏమి లేకుండా ఎట్టి పరిస్థితుల్లో బాబు గారు వస్తారని కొంతమంది, జగన్ గారు తప్పనిసరిగా మరోసారి వస్తారని కొంతమంది, మళ్ళీ విచిత్రమైన వాదనలు చూస్తుంటే వాళ్ళందరి బ్యాక్గ్రౌండ్ తెలిసిన వాళ్ళుగా నాలాంటి వాళ్ళు చూసుకుని నవ్వుకోవటం తప్ప చేసేది ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే సర్వే సంస్థలు ఈ మధ్యకాలంలో సర్వే సంస్థలు ఆగడం మామూలుగా లేదు. రెండు రకాలు. ఒకటి నిజంగానే సర్వే సంస్థలు చేసి వాళ్ళు వాళ్ళ అధికార పార్టీల వాళ్ళకి ఇవ్వటము, కానీ రెండోసారి రెండో రకమైన సర్వే సంస్థలు కుకింగ్ అప్, ఒక తమకు అనుకూలమైన రాజకీయ పార్టీకి అనుకూలంగా సర్వే సృష్టించి ప్రచారం చేయటం. అది ఎన్నికలకు ముందు జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. ఎగ్జిట్ పోల్స్ చేయకూడదు, అది చాలా తప్పు అని నిబంధనలకు వ్యతిరేకం. అది జూన్ ఒకటో తారీఖు ఫైనల్ ఫేజ్ అయిపోయిన తర్వాత చేయాలని చెప్పినా కూడా దాన్ని వేరే ముసుగులో ప్రచారం చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. హోటల్ రూమ్స్ బుక్ చేసుకున్నారు, ఎందుకు బుక్ చేసుకున్నారు, దానికి కారణం ఈ ఎగ్జిట్ పోలేనా అని ఆ ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఇవ్వటం. ఇది ఒక ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలు తొంగలో దొక్కి ఒక దొంగచాటుగా లేకపోతే ఏదో ఒక ఏదో ఒక మార్గంలో ఎగ్జిట్ పోల్స్ ఇవ్వటం కూడా మనం కనిపిస్తుంది, ఈ ఎలక్షన్స్లో కనిపిస్తుంది. వీళ్ళందరికీ తోడు జ్యోతిష్యులు, జ్యోతిష్యంతో మేము అన్ని రకాలుగా కనుక్కోగలుగుతాము, మంచి చెడులు, శుభాలు అశుభాలు కనుక్కోగలుగుతాం అనే ఒక వేణుస్వామి గారు లాంటి జ్యోతిష్యులు ఉన్నారు. అప్పుడు వాళ్ళు సినిమా స్టార్ల కన్నా ఎక్కువ వాళ్ళకి డిమాండ్ ఉంది ఈ పొలిటికల్ జ్యోతిష్యం చెప్పడం. జ్యోతిష్యులు చిలక జ్యోతిష్యం చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు, రకరకాల జ్యోతిష్యులు దీంట్లో వస్తున్నారు. దాంట్లో జ్యోతిష్యులు చెప్పిన జ్యోతిష్యాన్ని కూడా కొన్ని ప్రధాన రాజకీయ పార్టీల వాళ్ళు వెబ్సైట్స్లో పెట్టుకొని ఇగో చూసారా మేమే రాబోతున్నామని చెప్పుకోవటం ఇది ఒక భలే వింతగా కొంతమందికి, రోతగా ఇంకొంతమందికి అనిపిస్తుంది. మొత్తం మీద ఈ ఆరు రకాల వ్యక్తులు, సంస్థలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఎన్నికల ఫలితాల మీద నానా యాగి చేస్తూ గందరగోళం సృష్టిస్తున్నారు. ఆ ఆరు ఏంటంటే, ఒకటి మీడియా, రెండు ఎడిటర్లు, మూడు విశ్లేషకులు, నాలుగు లబ్ధిదారులు, ఐదు సర్వే సంస్థలు, ఆరు జ్యోతిష్యులు. ఇదంతా కూడా చాలామందికి కనువిందు కలిగిస్తున్నా కూడా ప్రజాస్వామ్యంలో ఒక మంచి చర్చ జరగాలనుకున్న వాళ్ళకి ఇది బాధ కలిగిస్తుంది. మంచి విశ్లేషణ వేరు, మంచి వాదన వేరు, కుతర్కం వేరు, సైడ్స్ తీసుకుని వా విపరీతంగా వాదించటం వేరు. అయినా కూడా కొద్దిగా సంయమనం పాటించి, కొద్దిగా వివేకంతో వ్యవహరించి చేస్తే బాగుంటుంది. ఈ ఎడిటర్లు, ఈ సర్వే సంస్థలు, ఈ విశ్లేషకులు, ఈ మేధావులు, వీళ్ళందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ స్థితిగతులు ఘోరంగా ఉన్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా అదే పరిస్థితి. మీరు ఈ రోజు నుంచి ఎన్నికల ఫలితాలు వచ్చేదాకా కూడా ఆంధ్రప్రదేశ్ అజెండా ఏంటి, ఆంధ్రప్రదేశ్కి ఏదైతే బాగుంటుందని మీరందరూ కూడా విశ్లేషణ చేస్తే బాగుంటుంది. ఫలితాలు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో నిక్షిప్తమై ఉన్నాయి, ఆ తర్వాత సంగతి అది తెలుసుకోవచ్చు, తొందరపడాల్సిన పని లేదు. ముందు ఆంధ్రప్రదేశ్కి ఒక ఎజెండాని మీరు సిద్ధం చేయండి. సిద్ధం చేసి దీంట్లో లోటుపాట్లని ఈ టైంలో చర్చించండి. కొత్తగా ఏర్పడే ప్రభుత్వానికి ఇది దిక్సూచిలాగా ఉంటుంది. ఇది మేము ప్రత్యేకంగా కొద్దిగా ఈ ఆంధ్రప్రదేశ్ పరిణామాల పట్ల కలత చెందుతున్న వాళ్ళందరూ కోరుకుంటున్నది ఇదే. ఆంధ్రప్రదేశ్ శ్రేయస్సు దృష్ట్యా ఒక డెవలప్మెంట్ నమూనాని క్లిష్ట పరిస్థితుల్లో సంక్షేమాలు, అభివృద్ధి మధ్య పోరాటం జరుగుతూ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్పగా మారిన పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎజెండా ఎట్లుంటే బాగుంటుందనే దాని మీద చర్చ జరపాలి. ఎవరో ఒకళ్ళు గెలుస్తారు, గెలవనివ్వండి, ప్రజా తీర్పును బట్టి ఉంటుంది. అట్లా కాకుండా ఈ టైంని దానికి వాడుకుంటే బాగుంటుందేమో ఆలోచించాలని విజ్ఞప్తి.